Kumbha Rashi వారికి 11, 12, 13 తేదీల్లో p అనే వ్యక్తి ద్వారా మీకు జరిగేది తెలిస్తే ఆశ్చర్యపోతారండి. అలానే కాకుండా ముఖ్యంగా ఏంటంటే కనుక Kumbha Rashi వారి గుణగణాలు పరిశీలించుకున్నా, అలానే కాకుండా Kumbha Rashi వారికి అంటే ఈ యొక్క 3 రోజుల్లో ఏం జరగబోతుంది అనేది మనం తెలుసుకున్నా మనం ఏంటంటేనండి మీరు ఆశ్చర్యపోవటం అనేది జరుగుతుందన్నమాట. Kumbha Rashi వారు నిజానికి చెప్పాలంటే చాలా అదృష్టవంతులండి. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. Kumbha Rashi వారు ఏంటంటే కనుక దైవానుగ్రహాన్ని ఎక్కువగా కలిగి ఉంటారనమాట. ఏ పని చేసినా మీకు ఏంటంటే కనుక దేవుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. దేవుడి యొక్క అనుగ్రహంతోనే మీరు ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఇక్కడ ఏంటంటే కనుక మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. ఈ 3 రోజులు కూడా ఏంటంటే మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. మంచి ఫలితాలను అయితే చూడబోతున్నారు. Kumbha Rashi వారిలో ఉండే మంచి గుణాలండి చాలా ఎక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. వీళ్ళు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు, చాలా చక్కగా ఉంటారు, చాలా అందంగా ఉంటారు, అందమైన మనసు అనేది ఉంటుంది, అందరితో ప్రేమగా మాట్లాడుతూ ఉంటారు, అబద్ధాలు అస్సలు కూడా మాట్లాడరండి. నిజాయితీ పరులు అని చెప్పొచ్చు. నిజాయితీగా అంటే బ్రతుకుతూ ఉంటారు, నిజాయితీగా ఉంటారండి వీళ్ళు. చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే కనుక ఎన్నో కష్టాలు బాధలు పడుతూ పెరిగారండి. అయినా ఇప్పటికి కూడా ఆ కష్టాలు ఆ బాధలు అయితే పోలేదని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఏంటంటే కనుక మీకు మనం గమనించుకున్నట్టయితే ఏ పని చేసినా మీకేంటంటే మంచి లాభాలు వస్తాయండి. జీవితంలో డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. అనుకున్న దానికంటే కూడా మీరు ఎక్కువగా ధనం సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. డబ్బు వస్తుంది. అలానే కాకుండా కష్టాలు దూరం అయిపోతాయి. జీవితంలో డబ్బు బాగా సంపాదించాలనుకుంటారు, కానీ దానికోసం ఎంతో కష్టపడుతూ ఉంటారు. అయినా మీకు మంచి లైఫ్ అనేది ఉంటుంది. Kumbha Rashi వారికి శని అధిపతి కాబట్టి 3 రోజుల్లో మీకు ఏంటంటే కనుక గ్రహాలు అనుకూలించటం, స్థితిగతులన్నీ కూడా ఏంటంటే కనుక సరిగ్గా పనిచేయటం, అలానే కాకుండా మీ జాతక దోషాలు కావచ్చు, కొన్ని ఇబ్బందులు కావచ్చు పోవటం, గ్రహాలన్నీ కూడా ఒక సక్రమంగా పనిచేస్తాయి కాబట్టి మీరు అనుకున్నట్టుగా మీ లైఫ్ ఉండబోతుందన్నమాట. ఏ పని చేసినా మంచి లాభాలు వస్తాయి, ఎలాంటి ఆటంకాలు ఉండవు, ఆగిపోయిన పనులన్నీ కూడా పూర్తవుతాయి. జీవితంలో కొన్ని కొత్త మార్పులు జరుగుతాయి. ఆర్థికంగా మీకు బాగా కలిసి వస్తుంది. ఇంట్లో ఏంటంటే కనుక డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది. కుటుంబంలో ఏంటంటే ఉన్న చిన్న చిన్న ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. డబ్బు పరంగా ఏంటంటే కనుక బాగా కలిసి వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇంట్లో ఏంటంటే విపరీతమైన ధనాకర్ష శక్తి అనేది పెరుగుతుందనమాట. అప్పుల బాధల నుండి మీకు విముక్తి లభిస్తుందని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. Kumbha Rashi వారికి తెలివితేటలు, ధైర్యం ఎక్కువగా ఉంటుంది. ఏ పని చేసినా తెలివితో చేస్తారండి. ఏ సమస్య వచ్చినా ఏంటంటే కనుక అధైర్యపడరు. కొంతమంది ఏదైనా సమస్య వస్తే అమ్మ సమస్య వచ్చిందని భయపడతాం, కానీ వీళ్ళు అలా కాదనమాట. ఏదైనా సమస్య వస్తే ఆ సమస్య వచ్చింది కదా, దాన్ని ఎలాగైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి అన్నట్టుగా ముందుగానే ఏంటంటే ఊహించుకుంటారో ఏమో తెలియదు, కానీ ఆ సమస్యని ధైర్యంగా ఎదుర్కొంటారు. వీరి మాటల్లో గొప్పతనం అనేది ఉంటుందండి. గుండెల్లో ధైర్యం ఉంటుందండి. నా అనుకున్న వాళ్ళ కోసం ఏదైనా చేస్తారు. వారికి ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారనమాట. వీరు ఎవరికి ఎలాంటి అన్యాయం చేయటం కానీ, మోసాలు చేయటం కానీ, ఒకరిని నమ్మించి వాళ్ళని ఇబ్బంది పెట్టడం కానీ ఇలాంటివి అయితే చేయరండి. కాకపోతే ఏంటంటే కనుక కొంతమంది ఈ తులా చెప్పేయాలంటే కనుక Kumbha Rashi కి అంటే చాలామంది కూడా నమ్మక ద్రోహం చేస్తారండి Kumbha Rashi ని. అంటే నమ్మిచ్చి మోసం చేయటం కానీ, లేదంటే గనక చెప్పాలంటే ఉద్యోగం ఇప్పిస్తామని మోసం చేయటం కానీ, కొంతమంది అవసరం కోసం వీరితో ఏంటంటే స్నేహాలు చేయటం కానీ, అవసరం తీరిన తర్వాత వీరిని దూరం పెట్టడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. అయినా Kumbha Rashi వారండి ఎవరిని కూడా ఏమనరు. ఏదైనా బాధ ఉంటే మనసులో బాధపడతారు, ఏదైనా అనుకుంటే మనసులో అనుకుంటారు, కానీ వాళ్ళ ముందు అనటం కానీ మొహం మీద చేపటం కానీ ఇలాంటివి అయితే చెయ్యరండి. అంటే మనం బాగుండాలి, అందరూ బాగుండాలని కోరుకునే రకం ఈ Kumbha Rashi వారు. వీళ్ళు ఏంటంటే గనక వీళ్ళ గురించి ఎదుటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అనే అంత టాలెంట్ వీళ్ళకు ఉంటుందండి. కాకపోతే కొన్ని కొన్నిసార్లు ఏంటంటే గనక ఏది ఆలోచించకుండా హెల్ప్ చేయాలంటే ఇంకా ఖచ్చితంగా చేద్దాంలే, పోనీలే, వాళ్ళు బాగుపడతారు కదా అన్నట్టుగా ఏంటంటే జాలి చూయించి వాళ్ళకి ఏంటంటే గనక హెల్ప్ చేస్తారండి. హెల్ప్ తీసుకుని వీరిని దూరం పెట్టడం, వీళ్ళని ఇబ్బంది పెట్టడం ఇలాంటివి చేస్తూ ఉంటారనమాట. ఏ ఆపద వచ్చినా వీరు తోడుగా ఉంటారు. వీరు ఎవరికి అంటే ఎలాంటి మోసాలు ఇలాంటివి చెయ్యరు. కానీ కొంతమంది మాటలు నమ్మి మోసపోతారు. అయినా వీరికి ఏంటంటే కనుక మంచి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చు. ఇక అలానే కాకుండా ఈ 3 రోజుల్లో ఏంటంటే కనుక మీకు అదృష్టం వరించబోతుంది. విపరీతమైన రాజయోగం పట్టబోతుంది. మీరు పడుతున్న కష్టాలు బాధలు తొలగిపోతాయి. ఏ పని చేసినా మీరు ఊహించని ధనలాభం కలుగుతుంది. మీకున్న అప్పుల బాధలు తొలగిపోతాయి. అనుకున్నట్టుగా మీరు ఏంటంటే కనుక పనులన్నీ కూడా పూర్తవుతాయండి. మీకు పట్టిన దరిద్రం మొత్తం పోతుంది. ఆదాయం కూడా పెరుగుతుంది. అన్ని విధాలుగా కూడా ఏంటంటే కనుక బాగా కలిసి వస్తుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. Kumbha Rashi వారికి ఏంటంటే కనుక చిన్న చిన్న సమస్యలన్నీ కూడా పూర్తిగా తొలగిపోయి జీవితంలో మీరు ఊహించని స్టేజ్కి మీరు వెళ్ళే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇంకా అలానే కాకుండా మనం గమనించుకున్నట్టయితే Kumbha Rashi కండి ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాద్ర నక్షత్రం 1, 2 పాదాలు, మొత్తం 9 పాదాలు Kumbha Rashi కి చెందుతాయి. వీరి కష్టానికి తగిన ఫలితం లభిస్తుంది. అదృష్టం వరిస్తుంది. ఈ 3 రోజులు కూడా కాలం బాగా కలిసొస్తుంది. చేసే ప్రతి పనిలో కూడా విజయం సాధిస్తారు. మీ జీవితంలో ఉన్న సమస్యలు తొలగిపోతాయి. మీకు మనశ్శాంతి, ప్రశాంతత లభిస్తుంది. అలానే కాకుండా చాలా రోజులను కూడా అంటే రోజుల నుంచి కూడా అండి మనశ్శాంతి కరువైందని, అలానే కాకుండా ఏంటంటే గనక మాకు జీవితంలో సుఖ సంతోషాలు లేవని బాధపడటం, ఇబ్బంది పడటం ఇవన్నీ కూడా మనం చూస్తున్నాము. అశాంతిగా ఫీల్ అవుతున్నారు కదా, అశాంతి దూరం అయిపోతుంది, మనశ్శాంతి కలుగుతుంది, ఇబ్బందులు అనేవి లేకుండా చక్కగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఈ Kumbha Rashi వారికి జాలి గుణము, దయ ఎక్కువగా ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కరు కూడా నా వాళ్ళు, నా వ్యక్తులు అన్నట్టుగా వాళ్ళ మీద కేరింగ్ అనేది చూపిస్తారండి. అలానే కాకుండా ఏంటంటే కనుక చెప్పాలంటే కొంతమంది అండి వీళ్ళ నుంచి హెల్ప్ తీసుకుని వీరిని పట్టించుకోకుండా వీళ్ళు బాధలో ఉంటే ఒక్కరు కూడా వచ్చి పలకరించక, అలానే కాకుండా వీళ్ళు ఎలా ఉన్నారని తిరిగి అడిగే వాళ్ళు కూడా లేరనమాట. అలా ఏంటంటే వీళ్ళని మోసం చేస్తూ ఉంటారండి. గుడ్డిగా ఏంటంటే నమ్ముతారు, మోసపోతారు. కాబట్టి ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, అంతకు మించి నమ్మకండి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక్కసారి మోసపోయిన వ్యక్తుల్ని దూరం పెట్టడమే బెస్ట్ అనమాట. మళ్ళీ ఏంటంటే కనుక వాళ్ళతో స్నేహం చేయటం కానీ, వాళ్ళని దగ్గరికి తీసుకోవటం కానీ ఇలాంటివి చేస్తే ఏమవుతుందంటే కనుక చేయకండి, వాళ్ళని దూరం పెట్టండి.
ఇలా.
ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక ముఖ్యంగా మనం గమనించుకున్నట్టయితే విద్యార్థులకండి చక్కగా కలిసి రాబోతుంది. విద్యలో బాగా రాణించబోతారు. వాళ్ళు చదివింది గుర్తుకుంటుంది. వాళ్ళకి ఏంటంటే కనుక మంచి మంచి ఆపర్చునిటీస్ వస్తాయి. అలానే కాకుండా విద్యార్థులకు కలిసి వచ్చే కాలం అని చెప్పొచ్చు. ఈ 3 రోజులు కూడా విద్యార్థులకైతే చాలా చక్కగా ఉండబోతుంది, అద్భుతంగా ఉండబోతుంది. వాళ్ళు అనుకున్నట్టుగా ఏంటంటే కనుక వారి లైఫ్ ఉంటుందని చెప్పొచ్చండి.
ఇక అనంతరం ఏంటంటే ఉద్యోగాలు చేసే వాళ్ళకు కూడా ప్రమోషన్స్ వస్తాయి. ప్రమోషన్స్ మీద చర్చ జరుగుతుంది. ప్రమోషన్స్ అంటే రావాలని కోరుకునే వారికి తప్పక ప్రమోషన్స్ అనేవి లభిస్తాయి. అలానే కాకుండా బాసు నుంచి మంచి ప్రశంసలు అందుకుంటారు. పనిచేసే దగ్గర అంతా కూడా అనుకూలత ఉంటుంది. పనులు పెండింగ్లో ఉంటాయి కదా, అవి పూర్తి చేసుకోగలుగుతారు. మీరేంటంటే ఒకరే కాకుండా ఇతరుల సహాయ సహకారాలతో మీ పనులన్నీ కూడా అంటే పూర్తయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలానే మీకు బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారో, ఎవరైతే ఉద్యోగం రావట్లేదని ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి. మీరేంటంటే కనుక శివుడికి అభిషేకం చేసుకోండి, ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అలానే కాకుండా ఉద్యోగం వస్తుంది. మీరు కోరుకున్నది రాకపోయినా మన స్తోమతకు తగ్గట్టు, అంటే ఈ చిన్న దాని నుంచి పెద్ద దానికి వెళ్ళాలి కదండి. ముందుగానే మనం పెద్దదే కావాలని ఎప్పుడు కోరుకోకూడదు. ఇప్పుడు ముందుగా మనకు తగ్గట్టుగా ఒక ఉద్యోగం వస్తుంది, దాన్ని చూసుకుంటూ చూసుకుంటూ మనం ఇంకా చక్కగా ఇంకా ఇలా ఏంటంటే షిఫ్ట్ అవ్వచ్చు అనమాట. ఎప్పుడు కూడా ఒకటేసారి మనం పెద్దదే అంటే ఉద్యోగం రావాలని ఇలా కోరుకోకూడదు. మనకు తగ్గట్టుగా మనకు వచ్చింది ఏదైనా సరే మనం ఏంటంటే కనుక చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ అలా కాదు, మా చదువుకు తగ్గట్టు మాకు ఉద్యోగం రావాలనుకునే వాళ్ళు, లేదంటే మేము చిన్నదైనా సరే చేస్తామనుకునే వాళ్ళు, అలా కూడా ప్రయత్నించిన కొంతమందికి ఉద్యోగం అనేది రాదు కదండి. ఇంటర్వ్యూకి వెళ్ళినా అక్కడ ఏంటంటే ఇంటర్వ్యూ ఫెయిల్ అయిపోతూ ఉంటుంది, బాధపడతారు. అలాంటి వాళ్ళు ఒకటి గుర్తుపెట్టుకోండి, శివుడికి ఒక్కసారండి పసుపుతో అంటే కలిపిన నీళ్లు కానీ, లేదంటే గంగాజలం కలిపిన నీళ్లు కానీ, లేకపోతే ఏంటంటే కనుక చక్కగా మీరు పంచదార కలిపిన నీటితో కానీ శివుడికి అభిషేకం చేసుకుంటే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మీకు 100 and 200% అండి ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. మంచి ఐశ్వర్యం కూడా లభిస్తుంది. బాగా ఏంటంటే కనుక కలిసి రావటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందన్నమాట. అందుకే ఏంటంటే కనుక శివుడికి అభిషేకం చేసేసుకోండి, సరిపోతుంది. ఇక ఆ తర్వాత గట్టిగా ప్రయత్నించండి, తప్పకుండా ఉద్యోగం అనేది లభిస్తుందన్నమాట. ఉద్యోగం లభించడంతో పాటు మీకు హ్యాపీనెస్ అనేది కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పొచ్చు. ఇది మాత్రం మర్చిపోకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వ్యాపారస్తులకు కూడా బాగా లాభాలు అయితే చూసే అవకాశం అయితే ఉంటుందన్నమాట. వ్యాపారం కూడా బాగుంటుంది, వ్యాపారం సాగుతుంది, వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు అయితే ఉండవు. వ్యాపార పరంగా కూడా మీకు ఏంటంటే చక్కగా ఉండబోతుందని చెప్పొచ్చు. వ్యాపారాల పరంగా కూడా ఏంటంటే కనుక ఇబ్బందులు తొలగిపోతాయి. కొత్తగా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకు కూడా కాలం అనుకూలిస్తుంది, కాలం బాగా కలిసి వస్తుంది. ఎక్కడ కూడా ఎలాంటి బాధలు అయితే లేవని చెప్పుకోదగ్గ విషయం అనమాట. వ్యాపారంలో ఏంటంటే కనుక ఉన్న దాంట్లో తృప్తిగా ఉండగలుగుతారు. ఎక్కువగా టెన్షన్స్ అనేవి పడకుండా వ్యాపారాన్ని చక్కగా రన్ చేసుకోగలుగుతారు, రాణించగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక మీరు ఈ 3 రోజులు కూడా మీ పర్సనల్ విషయాలండి ఎవరికి చెప్పకండి, ఎవరితో పంచుకోకండి. ఎవరికి కూడా ఏంటంటే కనుక నేను ఇలా ఉన్నాను, నేను అలా ఉన్నాను, నార్మల్గా మీరు ఏది ఎవరికి చెప్పుకోరు. కాకపోతే కొంతమంది అంటే నా అనుకున్న వాళ్ళతో కొన్ని కొన్ని షేర్ చేసుకుంటారు కదా, అలా చేసుకోకండి. అలా చేసుకోవటం వల్ల ఏంటంటే కనుక మిమ్మల్ని చాలా వరకు కూడా అవే విషయాలు ఆసరాగా తీసుకొని మిమ్మల్ని ఏంటంటే కొంతమంది అండి బ్లాక్మెయిల్ చేయటం కానీ, మీ మీద లేనిపోనివి సృష్టించటం కానీ, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ, కొంచెం ఏంటంటే బాధలు అంటే క్రియేట్ చేయటం కానీ ఇలాంటివి అయితే జరుగుతాయి. మీ మనసు గాయపడటం కానీ ఇలాంటివి జరుగుతాయండి. కాబట్టి ఎవరితో కూడా అండి ఇలా ఏంటంటే నేను ఈ బాధలో ఉన్నాను, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఇలా ఉందని చెప్పుకోకండి. అసలు చెప్పుకోవటం వల్ల ప్రయోజనమే లేదు, ఇది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఉండే సమాజంలో ఏంటంటే కనుక ఒకరు బాగా బ్రతుకుతున్నారనుకోండి, వాళ్ళని తొక్కేయాలని చూసేవాళ్ళు ఎంతోమంది ఉన్నారండి. మన చుట్టూగానే ఉంటారనమాట. మనతో ఎంత చక్కగా మాట్లాడినా, మనతో ఎంత కలిసిమెలిసి ఉన్నా మనని తొక్కేయాలని చూసేవాళ్ళు చాలామంది అనమాట. మనం బాగా బ్రతికినా కష్టమే, అసలు బాగా బ్రతకకపోయినా కష్టమే, మనం ఎలా ఉన్నా కానీ ఏంటంటే గనక సమాజంలో ఏంటంటే గనక చాలా మందికి కష్టాలే అండి. మనం అదే చెడిపోయామనుకోండి నవ్వే వాళ్ళు ఎంతోమంది, మనం బాగుపడ్డామనుకోండి ఏడ్చేవాళ్ళు ఎంతో మంది అని చెప్పొచ్చు. అలా మీ ఎదుగుదలని చూసి ఓర్వలేని వారు మీ చుట్టుపక్కలనే ఉన్నారు, ఎక్కడో లేరు. కాబట్టి వాళ్లతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఏది కూడా పర్సనల్ని షేర్ చేసుకోకండి, నార్మల్గా ఏది చెప్పకండి. మీరు ఈరోజు ఒక ముద్ద కారంతో తిన్నా పర్వాలేదు, ఈరోజు నేను చికెన్తోనే తిన్నా అని చెప్పుకోండి. అలా అంతేకాని మీరేంటంటే కనుక ఇలా జాలి ఇలాంటివి అసలు చూయించకండి ఎవరి మీద కూడా. ఎవరిని ఎంత నమ్మాలో అంతే నమ్మండి, ఎవరిని ఎంతలా చూడాలో అంతలానే చూడండి. ముఖ్యంగా ఏంటంటే కనుక మనం చూసుకున్నట్టయితే ఈ 3 రోజులు కూడా అండి, ఇది అందరికీ జరుగుతుందని చెప్పట్లేదు, కానీ కొద్దిపాటి మందికి అయితే ఖచ్చితంగా జరుగుతుందండి. పి అనే వ్యక్తి ద్వారా అంటే స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, మీరేంటంటే కనుక మోసపోతారండి. ఇది ఏంటంటే మనకు మీ జాతక ప్రకారం చెప్పబడుతుందనమాట. వీళ్ళ ద్వారా మీరు మోసపోయే అవకాశం అయితే ఉంటుంది. ఎలా మోసం చేస్తారంటే కనుకనండి మీరు అసలు ఊహించలేరనమాట. అలా మిమ్మల్ని మోసగించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుందనమాట. అందుకే ఈ వ్యక్తులని కొంచెం దూరం పెట్టండి. ఈ 3 రోజులనే కాదు, ఇక్కడ మనం గమనించుకున్నట్టయితే ఇంకా మీకేంటంటే కనుక వీళ్ళ వల్ల ఇబ్బంది తప్పేలాగా తప్పేలాగా లేదనమాట. ఖచ్చితంగా ఇబ్బందులు వస్తాయి. వీళ్ళు లేని పోని తలనొప్పులు తెచ్చి పెడతారు. వీళ్ళతో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ వ్యక్తులను ఏంటంటే కనుక దూరం పెట్టండి. ఈ వ్యక్తులతో మీరు మాట్లాడకపోయినా బాగుంటుంది, మీ లైఫ్ ఇంకా బాగుంటుందని చెప్పొచ్చు. మీరు అనుకోవచ్చు మాకు ఈ లెటర్తోనే మా భార్య ఉందండి, మా చెల్లుందండి అంటే కనుక వాళ్ళ వల్ల కూడా కొన్ని సమస్యలు క్రియేట్ అవుతాయి. మీకు లేనిపోని తలనొప్పి అనేది వస్తుందన్నమాట. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ స్నేహితులు బంధువర్గంలో ఉన్నా లేదంటే కనుక డబ్బు ఇస్తామని మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా తీసుకోకపోవటం మంచిది. ఎందుకంటే ఈ వీళ్ళని కొంచెం దూరం పెట్టాలి. వీళ్ళు ఇచ్చేది ఏది కూడా తీసుకోకండి. అలానే కాకుండా వీరి సలహాలు సూచనలు కూడా తీసుకోకండి. వాళ్ళతో మీరు ఏది పంచుకోకండి. వాళ్ళని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచండి. అలా ఉంచితేనే మీ లైఫ్ బాగుంటుంది. అలా ఉంచితేనే మీరు ఏంటంటే కనుక ముందుకు వెళ్ళగలుగుతారని చెప్పొచ్చు. ఒకవేళ కనుక వాళ్ళని నమ్మారో మీరైతే నిండా మునిగిపోతారండి. చాలా ఇబ్బందులండి, చాలా కష్టాల కుబిలో పడిపోతారండి. ఇది మాత్రం గమనించుకోండి. వాళ్ళని దూరం పెడితే మంచిదనమాట. ఇక ఆ తర్వాత భార్యాభర్తల పరంగా బాగుంటుందండి. కాకపోతే మీకేంటంటే గనక Kumbha Rashi వారండి ఎంత మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారంటే గనక వీళ్ళు చాలా చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరికి కోపం వచ్చిందనుకోండి వీరిని ఆపటం ఎవ్వరి తరం కాదండి. అంతలా కోపం వస్తుందన్నమాట. అంతలా ఏంటంటే గనక ద్వేషిస్తూ ఉంటారు. కాబట్టి మీరు కొంచెం మాట్లాడేటప్పుడు ఎవరితోనైనా సరే కొంచెం ఏంటంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. మాట్లాడేటప్పుడు ఎవరి మనసు కూడా నొప్పించరు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే కొంతమంది మాటలు మీకు బాధ కలిగించి కొంత ఏంటంటే గనక అరుస్తారండి. అదొకటి కంట్రోల్ చేసుకోండి. కొంచెం ఏంటంటే కనుక మెల్లిగా మాట్లాడండి, మరి గట్టిగా మాట్లాడకండి.
ఇంట్లో ఏంటంటే కనుక వస్తువులని విసిరేయటం కానీ ఇలాంటివి అయితే చెయ్యకండి. అలాంటివి చేస్తే మీకే నష్టం, మీకే ఇబ్బంది అనమాట. కంటి నిండా నిద్రపోండి, సమయానికి ఆహారం తీసుకోండి, ఆలోచనను పక్కన పెట్టండి. మీ లైఫ్లో ఏది జరగాలనిపిస్తే అది జరుగుతుంది. ఏది జరిగినా మీ మంచికి అనుకోండి. ఇక్కడ 3 రోజులైతే పెద్దగా కష్టాలు, బాధలు, నష్టాలు లేవు, అంతా బాగానే ఉంటుందండి. ఫ్యామిలీలో ఏంటంటే కనుక మీరు ఎప్పుడు చూడనంత సంతోషాన్ని చూస్తారు. కొన్ని వివాహ ప్రయత్నాలు అంటే మీరు చూస్తున్నారు కదండి, వివాహం కోసం అంటే ఇప్పుడు పిల్లల పరంగా కావచ్చు, లేదంటే మీకే వివాహం జరగట్లేదు, వివాహంలో మాకు ఇబ్బందులు వస్తున్నాయి అనుకుంటున్నారు కదా, అలాంటి వాళ్లకు కూడా ఏంటంటే కనుక చెప్పాలంటే ఖచ్చితంగా ఏంటంటే వివాహం జరిగే అవకాశం అయితే ఉంటుంది. మంచి మంచి సంబంధాలు వస్తాయి, సంబంధాలు కూడా కుదిరే అవకాశం అయితే ఉంటుంది. బాగా మీకు తెలిసిన వాళ్ళ నుంచే మంచి సంబంధాలు అయితే వస్తాయి. ఉద్యోగం కూడా మీకు లభిస్తుంది. అలానే కాకుండా పెట్టుబడులకు మంచి అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఖచ్చితంగా పెట్టుకోండి, బాగా లాభాలు అయితే కలుగుతాయి. కోర్టు కేసుల పరంగా మీదే పై చేయవుతుంది. అలానే కాకుండా ప్రతి దాంట్లో కూడా అంత విజయం సాధిస్తారని చెప్పట్లేదు, కానీ మీకైతే ఖచ్చితంగా ఎంతో కొంత విజయం అయితే దక్కుతుంది. ప్రతిదీ కూడా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ఒకవేళ అది మీకు అనుకూలంగా లేకపోయినా మార్చుకునేంత టాలెంట్ మీలో ఉంటుందన్నమాట. Kumbha Rashi వారండి జాలిగుణంతో పాటు దాన ధర్మాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎవరైనా ఆకల్లో ఉంటే మాత్రం వీళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళకు కడుపు నిండా అన్నం పెట్టి పంపిస్తారు. అలాంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ Kumbha Rashi వారు. Kumbha Rashi వారు ఏంటంటే చూడటానికి అంటే చాలా వరకు కూడా అండి ఏమి లేకపోయినా ఉన్న వాళ్ళలాగా కనిపిస్తారు. కానీ వీళ్ళు పడే బాధ, వాళ్ళు పడే కష్టం ఏంటంటే వాళ్లకు మాత్రమే తెలుసుంటుంది. రాత్రుల్లో ఏంటంటే కనుక నిద్ర లేకుండా, సరిగ్గా తిండి తిప్పలు లేకుండా ఆలోచిస్తూ ఒక్కరే ఒంటరిగా ఉంటారు. కానీ నాకు ఈ కష్టం వచ్చింది, నాకు ఈ బాధ వచ్చిందని ఎవరితో పంచుకోరండి. ఏదో క్లోజ్గా ఉండే వాళ్ళతో మాత్రమే కొన్ని విషయాలు చెప్పుకుంటారు. కానీ వాళ్ళు కూడా వీళ్ళని మోసం చేస్తారు. జీవితంలో అందరూ కూడా వీళ్ళని మోసం చేసేవాళ్లే. కానీ వీళ్ళకి ఏంటంటే కనుక అయ్యో పాపం ఇలా జరిగిందా అనేవాళ్ళు ఉండరు. కాబట్టి మీరు కూడా ఎవరితో ఎలా ఉండాలో అలా ఉంటే మీ లైఫ్ ఇంకా బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి. ఇంకా.